Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అశ్వత్థామ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే ఇతను చాలా శక్తివంతుడు, కానీ కృష్ణుడు ఇతనికి ఎందుకు శాపం విధించాడు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆ Krishna భగవానుడు అనుగ్రహం మీ అందరికి ఉండాలని, ఇలాగే మరిన్ని వీడియోల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక అశ్వత్థామ గురించి మనం పురాణాల ప్రకారం కనుక మనం చూసినట్లయితే, తండ్రి నుంచి బ్రహ్మ శిరోనామకాస్త్రం పొందినటువంటి గర్వంతో అశ్వత్థామ ఓసారి Krishna భగవానుడి దగ్గరకు వెళ్తాడు. నీ దగ్గర ఉన్నటువంటి అస్త్రం నాకు కావాలంటూ అడుగుతాడు, అంటే సుదర్శన చక్రం అని అడుగుతాడు. అయితే కోరగానే దానికి కృష్ణుడు స్పందిస్తూ సుదర్శన చక్రాన్ని పక్కన పెట్టి తీసుకెళ్ళమని కూడా చెప్తాడనమాట. అయితే అశ్వత్థామ దాన్ని కనీసం పైకి కూడా ఎత్తలేకపోతాడు. అనంతరం తన కౌరవులకు మద్దతుగా కూడా నిలుస్తాడు, అంటే మామూలుగా సపోర్టింగ్ కౌరవులకు నిలుస్తాడు. అధర్మాన్ని గెలిపించేందుకు కూడా అన్ని విధాలకు కూడా ప్రయత్నాలు అయితే సాగిస్తూ ఉంటారు. అటువంటి కురుక్షేత్ర యుద్ధంలో దుర్యోధను మీద అభిమానంతో కూడా పాండవులను కూడా వాళ్ళ యొక్క విజయం చేరువలో ఉండడాన్ని తట్టుకోలేక పోయినటువంటి అశ్వత్థామ యుద్ధ సమయంలో కూడా, యుద్ధ సమయం కొంత ముగిసిన తర్వాత శిబిరంలో నిద్రిస్తున్నటువంటి ఉప పాండవుల యొక్క తలను నరికి దుర్యోధను ముందు పడేసి ఆ విజయగర్వం ప్రదర్శిస్తాడు. అయితే పాండవులకు భయపడి అక్కడి నుంచి కూడా వెంటనే తప్పించుకొని వెళ్ళిపోతాడు. అయినా కానీ ధర్మరాజు, అటు కృష్ణుడు, భీముడు అశ్వత్థామ ఎక్కడున్నాడో కనిపెట్టాలనేసుకుని అనుకొని వారు వ్యాస మహర్షి ఆశ్రమంలో సమీపంలో ధ్యానం చేస్తున్నాడనేసి కూడా ఆ చేస్తున్నట్టుగా నటించాడు. అంతేకాకుండా తనలో ఎలాంటి పశ్చాత్తాపం, తప్పు చేశానన్నటువంటి ఒక భావన కూడా కలగదు అశ్వత్థామకి. దాంతో కోపంతో తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటున్నాడు. ఈ కోపం వల్ల ఏం జరుగుతుంది అనేది కూడా అశ్వత్థామ జీవితాన్ని మనం ఉదాహరణగా తీసుకున్నట్లయితే, అశ్వత్థామకి కోపం, ఆవేశం వచ్చినప్పుడు ఏం చేస్తున్నాము అనేది కూడా తెలియనంతగా ఒక విచక్షణ కోల్పోయే విధంగా కూడా పనిచేస్తూ ఉంటే పనిచేస్తాడు. అందుకే ఎలాంటి సందర్భంలోనైనా సరే ఎవరైనా సరే తొందరపడకూడదు, కోపంతో ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోకూడదు అనేసి కూడా పెద్దలు అందుకే చెప్తూ ఉంటారు. ఈ విషయం గురించి ప్రత్యేకంగా మనకు రామాయణంలో ఆంజనేయుడు ఒక మాట కూడా అంటూ ఉంటాడు. పాము తన కుబుసాన్ని తానే వదిలేసి పెట్టున్నట్టు, అంటే పాము పొర, తన కుబుసు అంటే పొర, పాము పొర వదులుతుంది కదా, తన కుబుసాన్ని తానే వదిలేసినట్టుగా మనం కూడా కోపాన్ని వదిలేస్తే మంచి జరుగుతుంది. అంటే కోపాన్ని వదిలేసిన వాడు ధన్యుడు అవుతాడనేసి కూడా చెప్తూ ఉంటాడు. అంటే కోపం రాకూడదనేసి అక్కడ అర్థం కాదు, మనకు వచ్చేటువంటి కోపం అనేది కూడా విచక్షణ కోల్పోయే విధంగా ఉండకూడదనేసి కూడా అర్థం చేసుకోవాలి. అంటే అది శృతి మించే విధంగా కూడా ఉండకూడదు. మనం చేసేటువంటి పనుల్లో ఆలోచనలో ఉండాలి. ఉద్రిక్తం అనేది లేకుండా కూడా, ఉద్రేకం లేకుండా కూడా చూసుకోవాలి. ఎదుటి వాళ్ళని నాశనం చేయాలనేటువంటి ఆలోచన కావచ్చు, కోపం కావచ్చు, కుట్ర కావచ్చు, వాటి నుంచి కూడా వస్తూ ఉంటాయి కోపం నుండే. కాబట్టి వీటి కారణంగా ఎంతటి కుట్రలైనా చేయాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి కోపంతో చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఆ సమయంలో మనకి సంతోషంగా అనిపించే కారణం అంటే సంతోషంగా అనిపిస్తూ ఉంటాయి ఆ సమయానికి. తర్వాత భయానకరమైనటువంటి జీవితాన్ని కూడా అనుభవించక తప్పని పరిస్థితి కూడా ఎదురవుతుంది. అశ్వత్థామ జీవితం ఏదైతే ఉందో అందుకు ప్రత్యక్ష సాక్షిగా ఉదాహరణగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక భయంకరమైనటువంటి అస్త్రం కూడా ఉండేది. ఆ అస్త్రం ఏంటి, దానికి ఉన్నటువంటి పవర్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. అంటే వ్యాస మహర్షి ఆశ్రమంలో అశ్వత్థామ జాడను శ్రీకృష్ణుడు, వ్యాసుడు, ధర్మరాజు, అర్జునుడు, భీముడు వీళ్ళందరూ కూడా కనుక్కున్న తర్వాత వీళ్ళని చూసిన వెంటనే కూడా అశ్వత్థామలో ఆవేశం మరింత పెరిగిపోతుంది. ఇక ఆ పాండవం అంటే ఆ పాండవులందరూ కూడా నశించుగాక అనే అనుకుని తన తండ్రి ఇచ్చినటువంటి ఉపదేశంతో పొందినటువంటి శిరోనామక అస్త్రాన్ని ప్రయోగించేవాడు. ఆ భయంకరమైనటువంటి అస్త్రం ప్రయోగిస్తాడనమాట. 100% అశ్వత్థామ ఆ శిరోనామక అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ భయంకరమైనటువంటి అస్త్రం పాండవుల వద్దకు దూసుకు వస్తున్నటువంటి సమయంలో కృష్ణుడు కూడా అదే అస్త్రాన్ని, అంటే దానికి కృష్ణుడు ఏం చేస్తాడంటే అదే అస్త్రాన్ని సంబంధించాలంటే అంటే సంధించాలనేసి కూడా చెప్పడంతో అర్జునుడు తన గురువు ద్రోణుడు తలుచుకుని పాండవులు సంతోషంగా ఉండాలంటూ కూడా బ్రహ్మ శిరోనామకాస్త్రాన్ని ప్రయోగించాడు. దీంతో బ్రహ్మ శిరోనామకాస్త్రం అంటే ఏంటని ముందు మనం తెలుసుకోవాలి. అటు ఇక్కడ ఇద్దరు కూడా అస్త్రాలు సంధించే ప్రయత్నం అయితే చేస్తారు. ఇక్కడ బ్రహ్మ శిరోనామకాస్త్రం అంటే ఏంటనేది కూడా మనం తెలుసుకోవాలి. అంటే బ్రహ్మ శిరోనామకాస్త్రం అంటే మనం ఇప్పుడు దీంట్లో ఇప్పుడు భాషలో చెప్పుకోవాలంటే హైడ్రోజన్ బాంబు కంటే కూడా ప్రమాదకరమైనటువంటిది అని కూడా చెప్పుకోవచ్చు. అంటే న్యూక్లియర్ బాంబు కంటే కూడా ప్రమాదకరమైనటువంటిదిగా మనం చెప్పుకోవచ్చు. వీటి ప్రయోగం ఇలా వీటి ఈ ఎప్పుడైతే దీన్ని వేస్తాడో దానివల్ల ఏం జరుగుతుందంటే సముద్రాలు కావచ్చు, ఎత్తైనటువంటి పర్వతాలు కావచ్చు, భూమి వంటివి ఒక్కసారిగా అల్ల కల్లోలం కూడా అయిపోతాయని, మొత్తం ప్రపంచమంతా కూడా నాశనం అయిపోతుందని ఈ భయంకరమైనటువంటి పరిస్థితులను చూసినటువంటి నారదుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తాడు. ఎందుకంటే ఒక్కసారి అస్త్రాన్ని ప్రయోగిస్తే తిరిగి దాన్ని వెనక్కి తీసుకోవడం అసాధ్యం అనేది అందరికీ తెలిసింది. కాబట్టి ఒక్కవేళ వెనక్కి అయితే అంటే ఎవరైతే ఒకవేళ వెనక్కి ఎవరైతే తీసుకోవాలనుకుంటారో వాళ్ళ తల ముక్కలైపోతుంది అనేసి కూడా ఉంటుందన్నమాట. అందుకనే అర్జునుడు ఇక్కడ లోక ప్రయోజనం కోసం పెద్దల మాటకు తలొగ్గి తన అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కేవలం తపోఫలంతో పెద్దల పట్ల గౌరవం, ఇంద్రియ నిగ్రహం వల్లనే అంత పెద్ద అస్త్రాన్ని కూడా ఉపసంహరించుకున్నటువంటి అర్జునుడు బతికిపోతాడు. మరోవైపు అశ్వత్థామ కూడా అస్త్రాన్ని ఉపసంహరించుకోవాలనేసి కూడా అర్జునుడు చెప్తాడు. అదే సమయంలో వ్యాసుడు అశ్వత్థామ నుదుటిపై ఉండేటువంటి మణిని తీసి పాండవులకు ఇస్తే బతికిపోతామని కూడా చెప్తాడు. ఈ ఘోరమైనటువంటి తప్పు చేసినప్పుడు కూడా గురువు కుమారుడు అనేటువంటి కారణంతో తనను వధించకుండా వదిలేస్తాననేసి కూడా చెప్తాడు. అయితే తన నుదుటిపై ఉన్నటువంటి మణిని పాండవులకు ఇచ్చినప్పటికీ తన అస్త్రాన్ని మాత్రం పాండవులు వంశాన్ని మోస్తున్నటువంటి స్త్రీ గర్భాన్ని విచ్ఛిన్నం చేసేందుకు కూడా మరలిస్తాడనమాట. అప్పటికి గర్భంలో ఉన్నటువంటిది కేవలం ఉత్తర మాత్రమే, తన కడుపులో ఉన్నటువంటి పరీక్షితుడి పైన అస్త్రం వెళ్తుంది. ఇలా తన అస్త్రాన్ని, ఆ అస్త్రం యొక్క పవరు దాన్ని ఏ విధంగా చేస్తుంది అనేది తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఇక 3000 సంవత్సరాల పాటు ఇక్కడ మనం కనుక చూసినట్లయితే అశ్వత్థామకు సంబంధించి అశ్వత్థామ ఉన్నటువంటి క్రూరత్వాన్ని సహించలేకపోయినటువంటి కృష్ణుడు తన గర్భం విచ్ఛిన్నం కాకుండా కాపాడేందుకు, అంతేకాకుండా కోపంలో ఊగిపోతున్నటువంటి అశ్వత్థామ శరీరం అంతా కూడా గాయాలై రక్తం కారుతూ విపరీతమైనటువంటి దుర్గంధంతో భూమి మీద 3000 సంవత్సరాల పాటు నిస్సహాయుడుగా ఉంటావనేసి, ఆహారం నీరు దొరక్క గాయాలతో ఒంటరిగా తిరుగుతావని, నీకు ఉన్న అమరత్వాన్ని కూడా ఇలా అనుభవిస్తావనేసి కూడా అప్పుడు కృష్ణుడు శాపం విధిస్తాడు. అలా అసూయ, ఆవేశం, కోపంతో అశ్వత్థామ ఆలోచన లేకుండా చేసినటువంటి ఆ పనుల వల్ల కూడా అత్యంత బలవంతుడుగా ఉన్నప్పుడు కూడా, సకల విద్యలు తెలిసినప్పుడు కూడా వేల ఏళ్ల సంవత్సరాలుగా ఇలా జీవించసాగాడు అని కూడా చెప్పుకోవాలి. ఇక అశ్వత్థామకు శాప విమోచనం ఎలా అవుతుంది? ఇప్పుడు శాపం పెట్టాడు కృష్ణుడు. ఇక శాప విమోచనం ఎలా అయింది అనేది కనుక మనం చూసినట్లయితే అశ్వత్థామకు అంటే ఇప్పటికి కూడా కలియుగం ప్రారంభమై 3000 సంవత్సరాలు ఎప్పుడో పూర్తి అయిపోయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే అశ్వత్థామకు శాప విమోచనం అయ్యింది. తద్వారా ఈ యుగంలో ద్వాపర యుగంలో చేసినటువంటి పాపానికి పశ్చాత్తాపంగా కల్కి పుట్టుక కోసం ధర్మ సంస్థాపనకు సాయం చేసేందుకు కూడా ఇప్పుడు అశ్వత్థామ ఎదురు చూస్తున్నాడు. ఇంతకీ అశ్వత్థామ ఎవరి అవతారం అనేది కనుక మనం చూసినట్లయితే మన పురాణాల ప్రకారం మనం చూస్తే శివుని అవతారం అనేసి అశ్వత్థామ శివుని అవతారం అనేది కూడా చెప్పుకోవచ్చు. మనం కల్కి సినిమా చూస్తే కూడా దాంట్లో కూడా ఆ కల్కి 2898 AD ఏదైతే ఉందో ఈ సినిమాలో నా సమయం ఆసన్నమైంది, అంతిమ యుద్ధానికి సమయం ఆసన్నమైందంటూ కూడా అమితాబ్ బచ్చన్ గారు ఒక డైలాగ్ అయితే ఇందులో చెప్తారు. దాని ఆంతర్యం అదనమాట. అంటే ఒక మనిషి ఎలా జీవించకూడదో తెలిపేందుకు సరైన ఉదాహరణ మన అశ్వత్థామ గారి జీవితం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇది అశ్వత్థామ అంత బలవంతుడైనా కృష్ణుడి దగ్గర నుండి ఎటువంటి శాపం కలుగుతుంది, ఆ శాపం నుండి ఎలా విమోచనం పొందుతారు అనేది కూడా తెలుసుకున్నారు కదండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం ద్వారా ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకి తీసుకొస్తుంది మా First Guru TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.